హాయ్.
బాగున్నారా?
బాగున్నామండి.
నేను మా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ గార్నర్కి వచ్చానండి.
ఓకే.
3 డేస్ అయిపోయింది.
ఓకే.
సరే మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుందాం అని చెప్పి వచ్చానండి.
ఓకే.
ఇదిగోండి వీళ్ళంతా కూడా ఇక్కడ ఇంకా చాలా మంది రాలేదు.
అవును.
ఉన్న వాళ్ళ వరకు ఇంతవరకు వచ్చామండి.
ఓకే.
ఇక మాట్లాడేవాళ్ళు విషయం చెప్పండి.
అవునండి. మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంది. ఎంత ఎన్సీ అంటేనే మంచిగా ఉంటది వెదరు అదంతా. అందులో ఇక్కడ ఫ్రెండ్స్ అంతా బాగా అయ్యారు, తెలుగు వాళ్ళందరూ. మార్నింగ్ అంతా వర్క్ ఉంటది, పిల్లల్ని స్కూల్ పంపించాలి, వంట, టిఫిన్లు హడావుడిగా ఉంటది. ఈవినింగ్ 5, 5:30కి అలా ఎప్పుడు వద్దామా, ఎప్పుడు ఫ్రెండ్స్ని కలుద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాము. చాలా మంచిగా ఉంది ఇక్కడ అంతా, చాలా అంటే చాలా బాగుంది. అసలు అమెరికాలో ఉన్నంత ఫీలింగే లేదండి అసలు. ఒక ఇండియాలో ఉన్నట్టు, ఇండియా ఫ్రెండ్స్ తో ఉన్నట్టు, అంతా నాకు తెలిసిన ఫ్రెండ్స్ లాగానే ఉన్నారు అందరు మంచిగా. చాలా అందరం బాగుంటాం ఇక్కడ. అన్ని ఫంక్షన్స్ జరుగుతున్నాయి. వినాయక చవితి చాలా బాగా చేసుకున్నాము. ఇండియాలో కంటే ఎక్కువ బాగా అనిపించింది. పూజలు కానీ అవి అన్నీ చాలా బాగా చేసుకుంటున్నారు పిల్లలంతా. చాలా హ్యాపీగా ఉందండి.
శుక్రవారం పూజలు చేసుకుంటారు, పారాయణలు.
చేస్తున్నా అవునండి. పారాయణలు, వినాయక చవితి, బతుకమ్మ కూడా చాలా బాగా చేస్తారంట ఈసారి. ముందే అసలు చాలా ఆతృతగా ఉంది, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం బతుకమ్మ కోసం. <laughs> ఈసారి అన్ని పండగలు మిస్ అవ్వకుండా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. అమెరికాలో ఉన్నాము, ఈ పండగ లేదు అది లేదని లేకుండా అన్ని పండగలు ఎంజాయ్ చేస్తున్నాం మంచిగా. ఓకే.
నేను లాస్ట్ 4 మంత్స్ నుంచి వచ్చాను. కానీ ఇండియా నుంచి వచ్చినామనే మాటే కానీ ఇక్కడంతా బాగుంది. అసలు ఇండియాలో కన్నా కూడా ఇక్కడ గ్యాదరింగ్స్ ఈవినింగ్స్ బాగా స్పెండ్ చేస్తున్నాం. అందుకే అలా స్పెండ్ చేయగలుగుతున్నాం కాబట్టి ఉండగలుగుతున్నాము. లేకపోతే భలే ఇంట్లోనే ఉండాలంటే బోరు. వింటర్ అయితే వెళ్ళిపోతాము, ఇంక అసలు ఉండలేము. వినాయక చవితి ప్రొసెషన్లో చాలా హ్యాపీగా పాల్గొన్నాము. ఇండియాలో అయితే అంత క్రౌడ్లో మేము పాల్గొనలేకపోయే వాళ్ళం, కానీ ఇక్కడ చాలా నీట్గా బాగా జరిగింది. నెక్స్ట్ దసరా ఉత్సవాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఓకే.
హలో, మేము వరంగల్ నుండి వచ్చానండి. రావడం థర్డ్ టైము. మా మనవరాలతో బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మళ్ళీ ఇండియాలాగా ఫ్రెండ్స్ ఉన్నట్టు ఇక్కడ అందరు ఫ్రెండ్స్ అయ్యారు. చాలా ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది, బోర్ అనిపించట్లేదు. ఇంతకుముందు వచ్చినప్పుడు తొందరగా వెళ్ళాలి వెళ్ళాలి అనిపించేది. ఇప్పుడు మాత్రం 3-4 మంత్స్ ఉండాలి అని హ్యాపీగా ఉంది. రోజు బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎవరో చెప్తారండి అమెరికా వెళ్తే బోర్ కొడుతుంది, ఉండలేము అది ఇది అంటారు, కానీ అసలు ఆ ఫీలింగే లేదండి.
ఓకే. చాలా హ్యాపీగా ఉంది ఇండియాలో ఉన్నట్టు.
పిల్లలతోటి చాలా ఎంజాయ్గా ఉంది.
వినాయక చవితి ఇండియా లాగానే ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము.
ఒకప్పుడు అంతే.
దసరా కూడా చూడబోతున్నాం ఇక <laughs> ఎలా జరుగుతుందో
<laughs>
రోజు 15 మంది దాకా ఉంటాం కదా అసలు.
నెక్స్ట్ టైం.
ఇప్పుడు సాటర్డే సండే కదా, వీకెండ్ కదా, అందరూ బయటకు అందరు బయటకు వెళ్ళారు.
రోజు 15 మంది. ఈ నెల వీకెండ్, ఈ వీకెండ్ కాబట్టి అందరూ బయటకు వెళ్ళారు.
లేకపోతే రోజు 15 మెంబర్స్ వరకు ఉంటారు అందరు బాగా, చాలా మంచిగా ఎంజాయ్ మాట్లాడి చేసుకుంటాము అన్ని.
కాకపోతే ఇవాళ ఓకే, అంత మంచిగా ఉంది ఇక్కడ. చిన్న పిల్లలతో బాగా సరదా సరదా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి.
అవును, బాగా ఎంజాయ్ చేస్తాం.
ఇండియాలో అయితే ఇంతమంది ఒక్కసారి 15 మంది దాకా గ్యాదర్ అవ్వటం కొంచెం కష్టం అవుతుంది కదా.
అవును,
అవును అవును.
ఇక్కడ మాత్రం కంపల్సరీగా
మంచిగా
బాగా గ్యాదర్.
ఉంటాం.
మంచిగా అనిపిస్తుంది అట్లా.
ఒకళ్ళిద్దరితోనే ఉన్నట్టు ఉంటుంది ఇండియాలో అయితే.
మాకు ఇండియాలో నాకు 20 మెంబర్స్ ఉన్నారండి. అంతా మా కిట్టి ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. మేము చాలా ఎంజాయ్ చేస్తాము. నేను అక్కడ కూడా ఇప్పుడు ఫీల్ అయ్యా మొన్నటి వరకు అన్ని ఫంక్షన్లు మిస్ అవుతున్నారని. కానీ మొన్న జరిగిన వినాయక చవితికి ఇవన్నీ చూస్తే కొంచెం బాధ ఏం అనిపించలేదు.
అవును,
పోనీలే అక్కడ లేకపోయినా ఇక్కడ బాగానే చేసుకుంటున్నాం అన్న ఫీలింగ్ ఉంది మంచిగా.
సేమ్ ఇండియాలో ఉన్న ఫీలింగే వస్తుంది, యుఎస్లో ఉన్న ఫీలింగ్ రావట్లేదు.
ఇండియాలో ఉన్న ఫీలింగే వస్తుంది అసలు. ఈ వెదరు, ఈ ఎన్సీ అంతా చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
చాలా మంచిగా మొత్తం మన ఇండియన్స్ చాలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా.
అవును, ఇండియన్ చాలా మంచిగా అనిపిస్తుంది.
అదిగోండి అక్కడ పిల్లలు వాళ్ళంతా
పిల్లలు ఇక్కడ సాయంత్రం కాగానే పిల్లల్ని తీసుకొని మనవరాళ్ళని మనవాళ్ళని తీసుకొని అందరం ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం.
పిల్లలు సరదా సరదా.
ఏదో టాపిక్ మీరు చెప్పొచ్చు, ఇంకా చెప్పాలంటే ఏదన్నా మీకు.
తిరుపతి నుంచి వచ్చాను. నా పేరు ఉషా. ఇక్కడ మా అమ్మాయి ఉంటుంది. ఇప్పుడు సెకండ్ టైం రావడం నేను.
మీ గురించి తిరుపతి గురించి అన్ని అడిగి తెలుసుకుంటున్నాము. మీరు తిరుపతిలో ఉంటారన్నా కానీ మాకు చాలా హ్యాపీ అయిపోయింది.
చాలా సంతోషం అండి.
తిరుపతిలో స్వామి వారిని రోజు చూస్తారు, మీరు ఎంత అదృష్టవంతులు అదే మాట్లాడుకుంటున్నామండి తిరుపతి గురించి. తను చెప్తూ ఉంటే ఇప్పటి వరకు చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి. అదే
తిరుపతి అనగానే దేవుని గుడి, దేవుని విగ్రహం ఇవన్నీ గుర్తుకొస్తాయి.
అదే
మీరందరూ తిరుపతికి వచ్చినప్పుడు రండి.
తప్పకుండా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగుంటాడండి.
బాలాజీ.
అసలు ఎన్సి వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటారండి. తిరుపతి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది కదా మనకి. అసలు ఎంత బాగున్నారు స్వామి అయితే. అసలు ఎన్ని కళ్ళు సరిపోవు ఆయన చూడటానికి, ఎంత అందంగా ఉన్నారు తిరుపతి. అసలు తిరుపతిలో ఉన్నట్టే ఫీలింగ్ వస్తుంది అక్కడికి వెళ్ళగానే మనకి.
అన్నీ కూడా బాగా పక్కన కూడా కళ్యాణ మండపం అది కడుతున్నారండి ఇక్కడ.
అన్ని బాగా చేస్తారు అంత సిస్టమ్. కడుతున్నారండి కొత్తది, చాలా బాగుంది పెద్దగా.
ఇక్కడ అన్ని ఉన్నాయండి. శివాలయం కూడా
శివాలయం ఉంది, అన్ని అభిషేకాలు అన్ని చాలా బాగా జరుగుతుంది అంతా.
ఇదిగోండి. దీని చుట్టూతా కూడా పిల్లలంతా వాకింగ్ చేస్తూ ఉంటారండి ఇక్కడ.
అవునవునండి. అదే గారు టీచర్ గా చేస్తే
అవునండి.
ఒక టీచర్ దొరికింది మాకు ఏ టైంలో.
హ్యాపీ టీచర్స్ డే అండి, మర్చిపోయినాం ఇవాళ.
స్టూడెంట్
Thank you.
టీచర్కి మేము స్టూడెంట్.
అవునవును.
పొద్దున్నుంచి అదే కాల్స్
హ్యాపీ.
మనకు నిన్నే అయిపోయింది కదండి
మాట్లాడుకుంటా మా టీచర్స్తో అదే సరిపోయింది.
మనకి అక్కడ ఇండియాలో నిన్ననే
ఇవాళ గురు పౌర్ణమి.
అదే అదే
ఓ గురు పౌర్ణమి
గురు పౌర్ణమి అయిపోలేదు
పౌర్ణమి
టీచర్స్
అది
కాదండి, Teachers day.
కాదు.
Teachers day.
గురు పౌర్ణమి ఇంతకుముందే అయిపోయింది. ఏమంటే ఆ రోజు గురువులు అనుకో
ఏమండి వరువు తీయండి.
పిల్లలు.
వరువు తాతయ్యకి టాటా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నాకు ఉదయం అంతా మా మన్మరాలతోటే బాగా టైం పాస్ అయిపోతుంది. ఆ అమ్మాయి కూడా చక్కగా మాటలు బాగా చెప్తుంది అసలు. కాబట్టి అంత బోర్ అనిపించట్లే అసలు. ఈ టైం ఎట్లా అయిపోతుందో.
ఒకసారి లోపలికి వెళ్ళి కూర్చుందామండి అక్కడ. అందరూ
పొద్దున లేచి టిఫిన్ చేసుకొని తిని వంట చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం అంతా పిల్లలతో ఆడుకొని మళ్ళీ ఈవినింగ్ అయిందంటే మళ్ళీ అందరం మన ఫ్రెండ్స్ ఖతం నైట్ అయిపోతుంది.
ఆ.
టైం 10-11 అయిపోతుంది.
టైం ఎట్లా పాస్ అయిపోతుంది.
ఆ టైం ఈజీగా గడిచిపోతుంది, తొందర తొందరగా గడిచిపోతున్నాయి రోజులు. ఓకే,
అక్కడికి వెళదామంటే ఒకసారి వాటిలో కూర్చుందామంటే కూర్చుందామండి.
పోదాం పోదాం పండి.
పోదాండి పోదాం. మన పిల్లలు
అండి ఇక్కడ ఉంది. మీరు చెప్పాలనుకునే చెప్పండి ఎవరన్నా.
అదే చూసారా మేము ఎంత హ్యాపీగా ఉన్నామో
బ్యాంక్
మీకు పాట వస్తే పాడండి.
యుఎస్ లో కూడా చూడండి, చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎంజాయ్ రెండు చోట్ల చేస్తున్నాము, పిల్లలతో చేస్తున్నాము, ఇలా ఫ్రెండ్స్ తో చేస్తున్నాము, అన్ని చేస్తున్నాము.
ఏమండి? అవును. ఏమండి మీరు చీర అంతా తడిసిపోయింది పాప ఆవిడది.
కాదు, ఇట్లా పోసుకుంటే బాగుంటది, ఇట్లా పోసుకుంటే బాగుంటది
అమ్మో ఇంటికి అవును కరెక్టే, కానీ చలి, కానీ చల్లగా ఉన్నాయండి నీళ్ళు.
ఇప్పుడు మనం స్టార్టింగ్ కాలు పెట్టినాం కాబట్టి చల్లగా ఉంటుంది కదా, తర్వాత మామూలుగా
అవును, ఇదంతా స్విమ్మింగ్ పూల్ అండి. దీంట్లో రోజు వచ్చేసి చుట్టూతా చైర్స్ వేస్తున్నాయండి ఇట్లాగా.
పాట పాడండి.
పాట రావండి డాన్స్లో.
ఏం ఆట ఆడుతున్నాం?
పాపం ఆ చీర అంతా తడిసిపోయిందండి.
కాదండి, మీ ఛానల్ పేరేమండి?
కొంచెం పైన కూడా తడిస్తే బాగుంటుందేమో.
మీ ఛానల్ పేరేం పెట్టుకున్నారు?
Seshu Kumari.
Seshu Kumari గారు ఈ రోజు చాలా ఎంజాయ్ చేపిస్తున్నారు మమ్మల్ని. ఇంత ప్రశాంతమైన వాతావరణం అండి, ఎంత హాయిగా ఉంది, అంత చాలా మంచిగా ఉందండి.
ఇంటి దగ్గర పిల్లలే హడావిడి చేసి వెళ్ళండి ఇంకా వెళ్ళండి చక్కగా ఎంజాయ్ చేయండి మమ్మీ
వెళ్ళండి వెళ్ళండి అని పిల్లలు ఒకటే చెప్తా ఉంటారు, ఎంజాయ్ చేయండి మమ్మీ, వెళ్ళండి, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళండి ఎంజాయ్ చేయండి అని చెప్తూ ఉంటారు పిల్లలు. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇదిగోండి దీని చుట్టూతా కూడా ఇట్లాగా చైర్స్ వేసి
నీళ్ళని చూస్తేనే చిన్నపిల్లలం అయిపోయాము.
ఆ! అవునవును.
అసలు పిల్ల అసలు గుర్తు రావట్లే,
అదే కదా! అవును. చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొస్తున్నాయండి.
గుర్తొస్తున్నాయి.
స్విమ్మింగ్ పూల్ దిగగానే హాయిగా అనిపిస్తుంది.
చల్లటి నీళ్ళలో చల్లటి వాతావరణం, చల్ల చల్లగా చాలా బాగుంది. కానీ ఎండ టైంలో వస్తే బాగుండేదేమో, ఇంకా కొంచెం హాయిగా ఉండేది.
అవునవును.
ఎండలో కొంచెం చలి, వెదర్ చేంజ్ కావడం వల్ల కొంచెం చల్ల చల్లగా ఉంది. ఓకే, పర్వాలేదు.
ఇదిగో
రౌండ్గా ఇళ్ళు ఉన్నాయండి చక్కగా.
అవునవును.
ఇళ్ళన్నీ కూడా రౌండ్గా అలా ఉన్నాయి. మధ్యలో స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంటుందండి అమ్మాయి వాళ్ళ ఏరియాలో.
ఈ కమ్యూనిటీ చాలా బాగుందండి.
బాగుంది.
ఎందుకంటే వీళ్ళకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
అవును.
ఈ అవుట్ సైడ్ వెళ్ళాలంటే
ఈ కమ్యూనిటీలో కూడా తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు.
స్విమ్మింగ్ పూల్ ఉండడము చాలా అట్రాక్టివ్గా ఉంది అందుకు.
అవును.
తర్వాత ఇప్పుడు 15 డేస్ అయింది, 8 o'clockకి సన్సెట్ అవుతుంది.
సన్సెట్.
ఇంతకుముందు 8:30కి సన్సెట్ అయ్యేది, ఇప్పుడు 8కే సన్సెట్ అవుతుంది. 8 అయ్యేటప్పటికి వెదర్ అంతా చేంజ్ అయిపోతుంది, బాగా కూల్ అయిపోయి అసలు ఉండలేకపోతున్నాము.
అవును. చల్లగా అయిపోతుంది. అవును. చల్లగా ఉంది మంచిగా హాయిగా.
ఇంకా అందరూ 8 కల్లా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంతకుముందు 9కి వెళ్ళే వాళ్ళం, 9కి అట్లా వెళ్ళే వాళ్ళము.
9:30కి 9కి అట్లా ఎండ అప్పటి వరకు ఉండేది. అసలు ఒక 10 డేస్ లోనే తేడా వచ్చేసిందండి అంత మంచిగా వెదర్.
చాలా హ్యాపీగా. జూన్ జూలైలో అసలు నంబర్ ఆఫ్ వెరైటీస్ చేసుకొని వచ్చి ఇక్కడ బాగా ఫుల్ ఎంజాయ్ చేసాము పార్క్లో.
అవునవును. అవును. అదే కదా! పాట్లాక్ చేసుకోవటము, అందరు మంచిగా ఫ్రెండ్స్ అంతా అన్ని ఊర్లో వాళ్ళు కలుస్తారండి మనకి అంతా మంచిగా.
ఫ్రెండ్స్ ఇంకా ఫంక్షన్స్, తర్వాత బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
అదే కదా! అవును. అవునవును. నెలకొక ఫంక్షను, నెలకొకటి ఎటో ఒకటి వెళ్ళడము.
అదే కదా, అందరు ఆగస్టులోనే పుట్టారండి.
అవునవును. ఎక్కువ.
నంబర్ ఆఫ్ <laughs> అదే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆగస్టులోనే అసలు.
అవును. అవును. అవును.
లక్కీగా ఎవరు లేరు, మనం ఒక్కరమే ఉన్నాం.
ఇక్కడ ఇదిగోండి చూసారా, మళ్ళీ తెల్లవారి అందరం మళ్ళీ కలుసుకున్నామండి. కలుసుకుని మేము పిచ్చేపాటు మాట్లాడుకుందరా సరదాగా అందరం కబుర్లు చెప్పుకున్నాం, అంతా అయిపోయింది. సరే రేపు నేను వెళ్ళిపోతున్నానండి అంటే అందరు నాకు విషెస్ చెప్పారండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉందాం అనుకున్నాం ఇండియా వెళ్ళాక.
వాళ్ళు అంత ఎక్కువసేపు కూర్చోలేరండి. మీ కోడలు
హ్యాపీ జర్నీ అండి.
Thank you అండి, thank You అండి, Thank you అండి.
Bye. Bye.
హ్యాపీ జర్నీ అండి.
మళ్ళీ కలుద్దామండి ఎక్కడన్నా.
Happy journey, happy journey.
Thank you. అలాగే అండి, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి.
ఇండియాలో కలవండి మళ్ళీ.
అలాగే అలాగే, గ్రూప్ ఉంది కదా,
అమ్మవారి దగ్గరకు వస్తాం మనం
తప్పకుండా మీరు అందరూ వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేయండి.
తప్పకుండా అండి.
మిమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకుంటే అమ్మవారిని చూపిస్తాను.
Okay, thank you.
ఉంటా అండి, బాయ్ బాయ్.